నమస్తే. ప్రస్తుతం మనతో పాటు మాజీ పిసిసి అధ్యక్షులు విహెచ్ గారు మనతో ఉన్నారు. మనం మాట్లాడదాం. కాకా నమస్తే, ఎట్లా ఉన్నారు?
నమస్తే, బాగున్నా.
రైట్, డిఎస్ గారి సంస్మరణ సభకు వచ్చారు కదా, ఆయనతో మీకున్న అనుబంధం?
చూడండి, నాకు అతనికి అనుబంధం ఆల్మోస్ట్ ఆల్ ఒక 66, 67 నుంచి పరిచయం. అతను ఎన్ఎస్యూఐలో ఉండే, ఏ బాగున్నారు. అదేవిధంగా తర్వాత he joined in Reserve Bank, అయినా మాతోటి పనిచేసేది.
ఓకే.
67 నుంచి మాకు దగ్గర పరిచయం, ఆ పరిచయం కొనసాగింది. తర్వాత నన్ను యూత్ కాంగ్రెస్ యాక్టివిటీస్ వల్ల ఆనాడు ఉండే సంజయ్ గాంధీ గారు నన్ను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశారు. మొదలు జనరల్ సెక్రటరీ చేశా, కొమ్మినేని శేషగిరిరావు గారు ఉంటే, ఆ తర్వాత నేను ప్రెసిడెంట్ అయ్యాను. అప్పటి నుంచి నేను పనిచేస్తూనే ఉన్నా, యాక్టివిటీ నాది పెరిగి తర్వాత రాజీవ్ గాంధీ చెప్పిండు నువ్వు పిసిసి ప్రెసిడెంట్ కావాలని. అయినా తర్వాత ఆయన్నే ముఖ్యమంత్రి చేయాలి అనే ఆలోచన వచ్చి ముఖ్యమంత్రి చెయ్యాలని హెచ్కేఎల్ భగత్ను పంపించాడు ఒక టీంను. కానీ నా అదృష్టం బాగలేదు, ఎందుకంటే అప్పుడు నాది ఏజ్ ఓన్లీ 41. అరే is the most youngsters, he got lot of future అని చెప్పేటోళ్ళు ఉంటారు కదా ఇంగ్లీష్లో. ఏం చెప్పిండ్రు ఏం కథనం, కొందరు మన వాళ్ళు కూడా కాలే.
డిఎస్ గారు మీకే అన్యాయం చేశారని చెప్పేసి మీరే అన్నారంటే ఏంటి, నిజమేనా?
డిఎస్ అన్యాయం అని కాదు, అన్యాయాన్ని ఒప్పుకున్నాడు. అది నా గొప్పతనం, మా మిత్తుంది.
ఓకే.
ఎవడే కానీ తప్పు చేసి తప్పు చేయలేదంటాడు. అన్నా నాకు తెలియదు, నువ్వు హాస్పిటల్ ఉండే అతను ఒక 1 year back ఏది నిమ్స్లా నేను పోయినా కలవడానికి ఏమనుకున్నాడేమో అని లోపల బాధ ఉంది కదా హనుమంతన్న, నీకు నిజం చెప్పాలని ఉందిరా పోయి, లోపల నాకు బాధ ఉంది. ఏందిరా బాధ నీకంటే, లేలే నీకు అన్యాయం చేసి. అరే నాకేం నువ్వు అన్యాయం లేదు బాస్, నువ్వు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నన్ను ఢిల్లీకి తోలుకపోయారు పివి గారి ఇంట్లో, అక్కడ పేర్లన్నీ చేంజ్ చేసిన 100 పేర్లు అని చెప్పిండు. దానికి నాకు సంతోషం ఏమనిపించింది, తప్పు చేసింది అన్యాయం చేసింది అని ఒప్పుకున్నాడు. ఇవాళ నాయకులు అన్యాయం చేసి అన్యాయం చేయలేదంటున్నారు. That is the greatness. ఏదైనా అంచెలంచెలుగా పెరిగి పిసిసి ప్రెసిడెంట్ 2 సార్లు అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఆయన చనిపోవడం నాకు బాధ ఉంది. ఏదైనా నా ప్రగాఢ సంతాపం.
రైట్, నిన్న రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు Revanth Reddy గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు మీటింగ్ వచ్చారు. సో ఏంటి?
ఇద్దరు మీటింగులు ఇప్పుడు శుభ సూచకం. గతంలో ఉన్నటువంటి మంత్రి మాట్లాడి ఉన్నాడు, ఇద్దరు ఒకసారి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కాగలించుకుంటే ఇది మంచి సంబంధం అనుకున్నా. ఆ కాగలించుకున్న వరకే ఉన్న తర్వాత సంబంధం లేదు, ఈయన ఇక్కడ ఆయన అక్కడ. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన కూడా యూత్ కాంగ్రెస్లో వైస్ ప్రెసిడెంట్, నేను ప్రెసిడెంట్లో ఉన్న ఆయన కేసీఆర్ కూడా నా వైస్ ప్రెసిడెంట్ ఉండే, నాదే నా చూడు, నా ఆలోచన ఎట్లుంది చూడు, ఎంత ఇద్దరు కూడా ఉన్నారు. కానీ చంద్రబాబు ఒక విజన్ ఉన్నది, రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాలని. అదే ఆలోచనలో Revanth Reddy ఉన్నాడు కాబట్టి నిన్న అన్ని చర్చలు జరిగినాయి.
కానీ గురు శిష్యులు కలిశారు, రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ఊరుకోమని చెప్తున్నారు ఇక్కడ.
ఇక గురువా శిష్యుడు అంటే మరి నేను కూడా అనొచ్చు, నా కంప్యూటర్ గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ ప్రజలకు పని కావాలి. ఇద్దరు కూడా కలిసి రెండు తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేయాలని కోరుతున్నా.
బీఆర్ఎస్ నాయకులు ప్రధానంగా చెప్తున్నారు కాంగ్రెస్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది అని చెప్తున్నారు, నిజమేనా?
ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా అవుట్డేటెడ్ అయిపోయింది కూడా. వాళ్ళు ఎప్పుడైతే టీఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ పెట్టినప్పుడు మొదటి తప్పు, రెండో తప్పు మహారాష్ట్రలో అబ్కి బార్ కిసాన్ కి సర్కారు రెండో తప్పు, మూడో తప్పు నువ్వు ఏది ప్రగతి భవన్ కడతావు, అందరు రాని సెక్రటరీ కట్టిస్తావు, ఎవరు వస్తావు గాలికి చేసి. ఇవాళ మేము సెక్రటరీ ఓపెన్ అయింది, ప్రగతి భవన్ ఓపెన్, ప్రజలు సంతోషం. పని కానీ కాక అరే మేము పోతున్నాం సెక్రటరియట్, మేము పోతున్నాం ఏడికి ప్రగతి భవన్ అని పిల్లలు సంతోషంగా ఉన్నారు. పని కానీ అప్పుడేమో పని గురించి వచ్చి కాగితం తీసుకునేటోడు లేడు. Revanth Reddy ఇది ఒకటి మంచి పని చేసిండు, అక్కడ ఉన్న సంఖ్యలు తీసేసాడు, అందరికి ఫ్రీ చేశాడు, ఇచ్చిన 6 వాగ్దానాలు కూడా పూర్తి చేస్తాడు. నేను
ప్రస్తుతం విహెచ్ గారికి అన్యాయం జరిగింది, ఆయనకి సీట్లు ఇవ్వలేదు, నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వలేదని అన్యాయం జరిగిందని చెప్తున్నారు, నిజమేనా?
చూడండి, ముఖ్యమంత్రి 2 సార్లు పోయినప్పుడే అన్యాయం అయింది. ఇది దీని లెక్కనే కాదు. ఏదైనా నేను ప్రజలెంబడి ఉంటా, అందరిలాగా నేను పారిపోను.
నీకు బాధ అనిపించలే?
ఒరిజినల్ కాంగ్రెస్ బాధ ఏం బాధ గురు, ప్రజలలో ఉంటే ఏడవైనా నేను డబ్బు సంపాదించాలి, ప్రజలు ప్రేమనే నాకు డబ్బు. ఎక్కడ పోయినా హనుమంతన్నా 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 అంటారు, ఫోటో దిగుతారు. That is my bank balance అనేది చెప్పగలుగుతారు.
కానీ రైతుల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళకి తగిన ప్రతిఫలం ఇవ్వట్లేదు, ఈ రైతు బంధు కానీ రైతు భరోసా ఇలాంటివి ఏమి ఇవ్వట్లేదు అని చెప్తున్నారు.
చూడండి, వాళ్ళు పోయి అడిచిండ్రు, రైతులు చచ్చిపోతే బీహార్లో పోయి ఇచ్చిండ్రు, పంజాబ్లో పోయి ఇచ్చిండ్రు. అప్పుడు తెలియదురా భయ్ మీ నాయకునికి మీకు ఎందుకు ఇచ్చినా అని అడగలేదా? ఇస్తున్నాడు, 1 by 1 చేస్తున్నాడు. ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తున్నాడు, ఏది ఆగస్టు బిఫోర్లో. కనుక మేము అన్ని చేస్తాం. వాళ్ళు 10 ఏళ్ళల్లో ఏం చేయలేదు, కానీ ప్రజలు చీకొట్టిండ్రు. ఇకనన్నా మానుకొని మళ్ళీ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలని ఆలోచన చేయాలి.
కాంగ్రెస్ వచ్చిన తర్వాత డ్రగ్స్ అనేది విచ్చలవిడితనం అయిపోయిందని చెప్తున్నారు.
చూడండి, డ్రగ్స్ మీరు మొదలు పెట్టు, దాన్ని ఖతం చేయడానికి మేము ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీరు చెట్టు పెట్టిపోయినరు, చెట్టు పెరిగింది కదా, ఎట్లా కొట్టేయాలని Revanth Reddy
కంట్రోల్ చేయడం కాంగ్రెస్ పార్టీకి చేత కాదలేదని చెప్తున్నారు.
కంట్రోల్ చేస్తాం చేస్తాం చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చంద్రబాబు నాయుడు, Revanth Reddy ఇద్దరు కూడా ఏది ఈ డ్రగ్స్ కంట్రోల్ చేయాలని ఇద్దరు నిన్న రెండు రాష్ట్రాలు కలిస్తే తప్పనిసరిగా కంట్రోల్ అవుతుంది అనేది నా ఉద్దేశం.
పిసిసి రేసులో మీరు కూడా ఉన్నారా మళ్ళీ?
చూడండి, నేను పెద్ద రాష్ట్రానికి ఉన్నానండి, ఏదైనా బీసీ కావాలని కోరుతున్నా. ఎందుకంటే 2 సార్లు అగ్రకులాల వాళ్ళైంది, ఈసారి బీసీకి ఇవ్వమని కోరుతున్నా, అంతే.
బీసీ పక్కాగా కట్టుబడి ఉంటారు దానికి.
బీసీ, అరే బీసీ అంటే రాహుల్ గాంధీ అంటుండు కదా, అబ్కి బార్ జితిన ఇత్యాచారి ఉత్తి క్యాష్ వైజ్ సెన్సస్ అంటుండు కనుక 50% సీలింగ్ కూడా ఎత్తేస్తుండు. కాబట్టి ఆ ఆలోచనలో బీసీని పెట్టాలనేదే నా ఉద్దేశం.
దాదా హార్డ్ కోర్ కాంగ్రెస్ గా కాకుండా ఒక కార్యకర్తగా చెప్పండి, నిజంగానే ప్రస్తుత గవర్నమెంట్ మీకు మంచిగా అనిపిస్తుందా? అంటే మీకోసం మీరు గొప్ప చెప్పుకోవద్దు.
బరాబర్. హలో, నేను అనేది తక్కువ సమయంలో కొన్ని పనులు అవుతున్నాయి, ఇంకో రెండేళ్ల లోపల అన్ని పూర్తి చేస్తాడనేది ఒక విశ్వాసం ఉన్నదని చెప్పగలుగుతాను.
మరేంటి 6 నెలల్లో ప్రభుత్వం కూలిపోతుంది, ఇంకో సంవత్సరంలో ఉండరని చెప్తున్నారు.
అరే అన్నోడు కూడా ఇవాళ మన కాంగ్రెస్లోకి వచ్చిండు కదా. నేను అనేది ఆయన్నే అన్నాడు, ఒక నాయకుడు పేరు చెప్ప, 6 నెలల ప్రభుత్వం పోతుంది అని. మళ్ళీ ఆయన్నే మా దగ్గరకు, ఇక మా ప్రభుత్వం ఎట్లా పడిపోతుందండి?
హనుమంతరావు గారు ఏమన్నా లీక్ చేయగలుగుతారా? ఎవరెవరు ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎవరెవరు ఎమ్మెల్సీలు మళ్ళీ కాంగ్రెస్ లో లీక్ ఏదైనా లీక్ ఇస్తారా?
నేను ఎవరి దగ్గరికి పోనండి. ఎవరికి కాలుకు దెబ్బ తగిలితే డాక్టర్ దగ్గర పోతాడా, డాక్టర్ ఈయన దగ్గరకు వస్తాడా? దెబ్బ తగిలినోడు మా దగ్గరకు వస్తాడు, Revanth Reddy ని కలుస్తాడు, పక్కకి నడి ఫోటో దిగుతాడు, నమస్తే.
ఎవరైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఎవరెవరు వస్తున్నారు కాంగ్రెస్ పార్టీలోకి? ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఎవరెవరు వస్తున్నారు?
అవన్నీ నాకు తెలియదండి. బట్ నేను I'm saying that it is the prerogative of the PCC president, ఎవరిని చేస్తారు అనేది లేదు. కానీ బట్ సామాజిక న్యాయం జరగాలి, సోషల్ జస్టిస్ జరగాలి అని చెప్పగలుగుతాను.
ఉంచుతారా? బీఆర్ఎస్ ఉంచుతారా రాష్ట్రంలో? మీరు కలిపేసుకుంటారా? బీఆర్ఎస్ ఉంచుతారా, మీరు కలిపేసుకుంటారా?
బీఆర్ఎస్ ఉంచుతుందో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళైతే రోడ్డు మీద ఉన్నారు కనుక ఇక ఏది దిక్కు తోచినోడు రోజు స్టేట్మెంట్ ఇస్తాడు, మీకు కూడా టీవీలలో కావాలి, మీకు కూడా రాయి రావాలి, వాళ్ళు రాసేది రాయండి, మేము ప్రజలకు ఇచ్చిన హామీలు పూర్తి చేస్తామని చెప్పగలుగుతాం.
Right, thank you.